నమస్కారం. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మనకు స్వాతంత్రం వచ్చి రిపబ్లిక్ సందర్భంగా 77 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు మనం మున్సిపాలిటీలో జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి వచ్చి మనము చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా గౌరవ సభ్యులందరూ, కౌన్సిలర్లందరూ, ఇంకో వైస్ చైర్మన్ మిగతా అందరూ కూడా రావడం జరిగింది. అయితే మాకు కమిషనర్ గారు ఈరోజు తెల్లారితో 8:30కి కార్యక్రమం ఉండదని 8:30కి అటెండ్ కావాలన్నారు. మేమందరం తెల్లారితోనే కౌన్సిల్ గౌరవ సభ్యులు అందరం మేమందరం కూడా 8:30కు రావడం జరిగింది. మేము వచ్చిన తర్వాత ఆయన ఎమ్మెల్యే గారు వస్తున్నారు, 10 నిమిషాలు వెయిట్ చేయండి అన్నారు. తర్వాత ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే గారు వస్తారు ఇవ్వాలని మేము వెయిట్ చేసినాం. తర్వాత మళ్ళీ ఆయనే మళ్ళీ వచ్చి ఆయన రావడం లేదు, మీరు కార్యక్రమాన్ని మొదలుపెట్టిన అన్నారు. మేము కార్యక్రమాన్ని మొదలుపెట్టి మా గౌరవ సభ్యులందరూ మేము అందరం కూడా కమిషనర్ గారి నాయకత్వంలో జెండా ఎగరవేయడం జరిగింది. ఆ తర్వాత కార్యక్రమం అయిపోయి మేము బాబోయేటప్పుడు ఎమ్మెల్యే గారు వస్తున్నాడు, దయవుంచి 10 నిమిషాలు ఆగండి అన్నారు. సరే, ఆయన కూడా ప్రజాప్రతినిధి, ఈరోజు ఆయన వస్తున్నారంటే మనం కూడా ఆయన గౌరవించి ఉండాలని మేము అందరం కూడా ఒకే అభిప్రాయానికి వచ్చి మేము ఉండడం జరిగింది. మేము వచ్చిన తర్వాత ఆయన అనుచరులతో, తెలుగుదేశం పార్టీ నాయకులతో ఆయన నేరుగా డయాస్ మీదకి వచ్చి డయాస్ మీద మేము అక్కడ కూర్చొని ఉంటే కూడా ప్రోటోకాల్ పాటించకుండా ఆయన నేరుగా డయాస్ మీద ఆక్రమించి వాళ్ళ కార్యకర్తలకు పోవడం పెట్టుకోవడం జరిగింది. అయితే ఈరోజు బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని ఈరోజు తుంగలో దొక్కి రాజ్యాంగం పైన వాళ్ళకి ఎలాంటి విలువలు ఉన్నాయో, ఆ రాజ్యాంగం అంటే ఆ గౌరవం ఏందో కనీసం గుర్తించే మనాదులు లేకుండా ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యే గారు మా కౌన్సిల్ అంటే ఎందుకు ఆయన సులకన భావంతో మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. ఆయన కూడా ప్రజాప్రతినిధి. ఆ ప్రజాప్రతినిధిని మేము ఆయనకి ఎంతో గౌరవిస్తూ ఉన్నాం. మమ్మల్ని ఇంతకుముందు కూడా ఒకసారి వెంకటగిరి అభివృద్ధికి ఈ కౌన్సిల్లే వ్యతిరేకులు కూడా ఒకసారి మాట్లాడడం జరిగింది. అయినా కూడా మేము ఆ రోజు కూడా మేమేం మాట్లాడాలి. ఈరోజు కూడా అదేవిధంగా మీకు ఎవరు ఓట్లేశారు, మిమ్మల్ని ఎవరు గెలిపించారు, సమస్యల మీద మీరు పోరాటం చేయట్లేదు అని కౌన్సిల్ని హేళనగా మాట్లాడి అవమానపరిచే విధంగా ఈరోజు ఇక్కడ ఈ ఆఫీసులో రాజ్యాంగం పట్ల ఎంత మాత్రం గౌరవం ఉండాలా, ఏ విధమైన మాట్లాడాలా, ఎట్లా ఉండాలనే విధానం కూడా ఎమ్మెల్యే గారికి తెలవకపోవడం చాలా బాధాకరం.
కాబట్టి ఇక్కడ మేము మనస్ఫూర్తిగా ఒకటే చెప్పదలుచుకున్నాం, ఎమ్మెల్యే గారికి తెలుసో తెలియదు మమ్మల్ని అంటున్నాడు ఆయన, వీళ్ళకి ఏమి తెలియదు, వీళ్ళకి నేర్చుకుని మా సలహా ఇస్తున్నాడు ఆయన. మేము అన్నీ నేర్చుకున్నాం, మాకు అన్నీ తెలుసుకుని ఉన్నాం, మాట్లాడేది మాకు తెలుసు, రాజ్యాంగాన్ని గౌరవించేది మాకు తెలుసు, ప్రజాప్రతినిధులు గౌరవించేది మాకు తెలుసు, అధికారులు గౌరవించేది మాకు తెలుసు, ఏ సందర్భంలో ఎక్కడ ఏ విధంగా వ్యవహరించాలనేది కూడా మాకు అన్నీ తెలుసు. ఆయనకి తెలుసో తెలియదో మమ్మల్ని కావాలనే ఉద్దేశంతో మమ్మల్ని కించపరిచి అవమానపరుస్తున్నామో కానీ మాకైతే అర్థం కావట్లేదు. మేము అభివృద్ధి పట్ల మాకు విశ్వాసం లేదంటున్నాం. ఆయన గెలిచి 2 సంవత్సరాలు అయింది. ఈ 2 సంవత్సరాలు వెంకటగిరి మున్సిపాలిటీకి ఎంతమంది అభివృద్ధి చేసినాడో ఒకసారి చెప్పగలరని మేము మా కౌన్సిలర్ అందరి సమక్షంలో మేము ఆయన క్వశ్చన్ చేసి అడుగుతున్నాం. ఇక్కడ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడి అర్హత ఆయనకు ఉన్నదా? మా నాయకుడు క్రమశిక్షణ గల నాయకుడు. మా రామకుమార్ రెడ్డి గారు కూడా మాకు ఎంత క్రమశిక్షణతో, ఎంత పద్ధతితో, గౌరవంగా ఒక నాయకుని ప్రజాప్రతినిధుల్ని ఏ విధంగా గౌరవించాలా, ఏ విధంగా మాట్లాడాలా మాకన్నీ మా రామకుమార్ రెడ్డి గారు. ఆయన ఆషామాషాగా మాట్లాడు, ఏదైనా సరే మాట్లాడితే ఒక మాటకు అర్థం ఉంటుంది, అర్థమయ్యే విధంగా మాట్లాడతాడు. ప్రజాప్రతినిధి అంటే ఆయనకి ఎంత గౌరవం ఉండదో ఆయన మాట్లాడడానికి అర్థమవుతుంది. మేము కూడా ఎక్కడైనా సరే ఏదైనా చిన్న చిన్న పొరపాటు మాట్లాడితే కూడా మమ్మల్ని ఖండిస్తాడు ఆయన, మీరు ఆ మాదిరి మాట్లాడదు, మేము అట్లా ఆ విధంగా ఎక్కడ పొరపాటు ఏం మాట్లాడదు. ఇక్కడ ఈ మున్సిపాలిటీలో ఈరోజు ఆ విధంగా జరగడం, ప్రోటోకాల్ పాటించుకోకపోవడం, స్వాతంత్రం నాడు కూడా, రిపబ్లికన్ నాడు కూడా మాకు ఉన్న హక్కుల్ని హరించడం, మమ్మల్ని అవమానపరచడం ఎంత బాధాకరమో ఒకసారి ఎమ్మెల్యే గారు ఆలోచన చేసుకొని తర్వాత మాట్లాడితే బాగుంటుంది. ఉచుక్కుమంటే కౌన్సిలర్ని ఎంత సునాయాసంగా మాట్లాడతాడు ఆయన తెలియదా? ఎమ్మెల్యేగా ఉండి, ప్రజాప్రతినిధిగా ఉండి, ఇది మున్సిపాలిటీ ఉండి, పాలకవర్గం ఉండి, ఇంతమంది కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ ఉంటే వీళ్ళందరూ పక్కన పారేసి ఆయన ఎక్కడి నుంచో తీసుకొచ్చుకున్నా ఆయన మనుషుల్ని తీసుకొచ్చి ఇప్పుడు ఆ ఫోటోలో ఉన్నాయి చూడండి, మీరు కనబడుతుంది. ఎవరిని గుహను పెట్టుకోండు, ఏ విధంగా గుహ పెట్టుకుంటారు, మిమ్మల్ని గుహను పెట్టుకొని మేమల్లా ఇది ప్రోటోకాల్. మమ్మల్ని గౌరవీల, మమ్మల్ని అవమానపరిచాడు. గౌరవీపోయినా అవమానపరిచినా మేమేం ఆయన గురించి పోలీసులు మాట్లాడు, మళ్ళీ ఆయనే దాన్ని ఖండించి మమ్మల్ని చిన్నతనంగా మాట్లాడు. ఇది ఎమ్మెల్యే గారికి ఇది తగదు. ఇది ప్రజాప్రతినిధుల్ని గౌరవించే విధానం నేర్చుకోవాలి. మాకు ఓట్లు లేదని చెప్తున్నాడు, మాకు ఓట్లు లేని గెలిపించిన వాళ్ళని వాళ్ళు కూడా ఓటర్లు కూడా కించపరిచే విధంగా మాట్లాడతారు. ఓటర్లు ఓటేసిన వాళ్ళని అవమానపరిస్తే మాట్లాడితే ఆయన వేసిన ఓట్లు అదే ఓటు ఓటర్లు కదా, వాళ్ళు కూడా మీకు వేసిన ఓట్లు కూడా అవమానపరిచేట్టే కదా, మీకు వేసేట్టే మాకు కూడా ఓటేసాం. ఇది పెద్ద పదవి కావచ్చు, మాది చిన్న పదవి కావచ్చు, మేము కూడా ప్రజాప్రతినిధులు. మహిళలు ఇంతమంది మహిళలు ఉండాలి, మహిళలు ఉంటే కూడా ప్రజాప్రతినిధులు మహిళలు ఉంటే కూడా మహిళలు కూడా గౌరవం లేకుండా, మహిళలను కూడా చూడకుండా తరిమిస్తాడు ఇక్కడి నుంచి.
ఇది ఎంతవరకు సమంజసం? ఆయన నాకేమీ తెలియదు అంటాడు, నేర్చుకోమని బాగా చెప్తున్నాడు. నేర్చుకోవాల్సింది మేము కాదు, ఎమ్మెల్యే గారే నేర్చుకోవాలి. ప్రజాప్రతినిధులు ఎట్లా గౌరవించాలి, ఏ విధంగా మాట్లాడాలి. కాబట్టి మేము ఎప్పుడు కూడా సరే, ఏనాడు కూడా సరే, మేము ప్రజాప్రతినిధులు కించపరచడం కానీ అవమానపరచడం కానీ మా నాయకులు మాకు అది నేర్పలేదు. గౌరవాన్ని నేర్పించారు, ప్రజలతో ఏ విధంగా మెలగాలని నేర్పించారు, అధికారులతో ఏ విధంగా మాట్లాడాలని నేర్పించారు. అంతేగాని ఆయనకి సులభసూచ్యంగా మమ్మల్ని అవమానపడడం ఎంతో బాధకరం. ఆయన ఇంకనైనా మేము తెలుసుకునే కంటే ఆయన తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. మాకు ఈరోజు కూడా ఎమ్మెల్యే గారు అంటే మన ప్రజాప్రతినిధి, మన శాసనసభ్యులు మాకు గౌరవం ఉండాలి. ఆ మాదిరి గౌరవం ఆయన లేకపోవడము ఎంత దురదృష్టకరము. ఈరోజు అది ఏ రోజు కాకుండా ఎక్కడ స్వాతంత్రం వచ్చింది? 4 దిక్కుల నుంచి జెండా వేసుకుని వచ్చావు, ఎందుకు వేసినట్టు నువ్వు? ఈ స్వాతంత్ర రిపబ్లిక్ నాడు ఈరోజు మమ్మల్ని అందరినీ అవమానపరిచి మా మనసుని గాయపరిచే విధంగా ఎప్పటికీ మేము దాన్ని ఈ మచ్చ మర్చిపోలేని విధంగా మా మనసును గాయపరిచి ఇది ఎంతవరకు సమంజసం? మాట వస్తే వాళ్ళకేం తెలియదు అంటాడు, మా ఓట్లు వేసిన వాళ్ళు మాట్లాడతాడు, మంచి వాళ్ళు ఎన్నుకోవాలంటాడు. ఇది కరెక్ట్ కాదు ఆయన మాట్లాడు. మీ లీడర్లు ఉంటే మీ లీడర్లు పోకుండా పెట్టుకుని మేము చెప్పాలా, మీ పార్టీ ఆఫీసులు పోకుండా పెట్టుకోండి. ఇది మున్సిపాలిటీ, పాలకవర్గం ఉండాలి, అధికారులు ఉండాలి. ఇది గవర్నమెంట్ ప్రోగ్రాం జరిగేది. ఈ గవర్నమెంట్ ప్రోగ్రాంలో నీ ప్రైవేట్ వ్యక్తులను తీసుకుని రూపం పెట్టుకొని ప్రజాప్రతినిధులను అవమానపరుస్తావా? ఎంత మాత్రం నీ గౌరవం ఉన్నది రాజ్యాంగం మీద? బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని ఈరోజు అవమానపరిచి దొంగలో దొక్కి నానా రభస చేస్తావా? మాకు ముందు చెప్పే ముందు రాజ్యాంగం పట్ల మీకు ఎంత మాత్రం గౌరవం ఉండదు, మీ నాయకులు ఎంత మాత్రం గౌరవం ఉండదు, అది తెలుసుకుంటే మంచిది. ఎవరు వల్ల మీ ప్రోటోకాల్ భంగమైందని ఒక విలేకరు అడుగుతారు మమ్మల్ని. ఎవరు వల్ల ప్రోటోకాల్ భంగమైంది తెలియదా? ఎమ్మెల్యే ప్రజాప్రతినిధి కదా, మరి ఆయన ఎందుకు ప్రోగ్రాం చేస్తున్నావు? ప్రోటోకాలే కదా, ఆ ప్రోటోకాల్ మాకున్నా మీకు తెలియదా? ఎప్పుడైనా కూడా సరే ప్రజాప్రతినిధి అన్న తర్వాత ఎవరికైనా గౌరవించి మాట్లాడాలా, గౌరవించే విధానం ఆయన తెలుసుకోవాలని మేము ఆయనకు మరింకోసారి తెలియజేసుకుంటున్నాం. ఇంతమంది మహిళలు వాళ్ళందరూ అవమానపరిచి వాళ్ళు పోతూ ఉంటే కనీసం పిలిచి ఎక్కడ పోతారు రాండి అనే మాట కూడా ఆయన రాలేదంటే ప్రజాప్రతినిధి ఏ విధంగా ఉండాలి? ఈరోజు రాజ్యాంగం గురించి ప్రతి ఒక్కరు అందరూ మాట్లాడే రోజుల్లో ఆ రాజ్యాంగానికి విరుద్ధంగా మమ్మల్ని అవమానపరుస్తావా?
అదేమంటే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తారు, ఆయన అసెంబ్లీకి రాడని. నువ్వు రా మున్సిపాలిటీకి, నువ్వు ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే కదా, నువ్వు ఎన్నిసార్లు మున్సిపాలిటీకి వచ్చిండవు, ఎన్నిసార్లు నిధులు ఇచ్చుండవు, ఎన్నిసార్లు మాకు అభివృద్ధి చేసి ఉండవు. మేమంటే ఆయన అడిగితేనంట ఆయన ఎదిరిస్తాడంట. నీ కోటి మున్సిపాలిటీ ప్రజలు నీకు తెలియదా? మున్సిపాలిటీ నీ కాన్స్టిట్యూషన్లో ఉండదని హెడ్ క్వార్టర్ అని తెలియదా? హెడ్ క్వార్టర్ ఏం చేయాలని మీకు తెలియదా? మేము అడిగితే నిధులిస్తావా? మాటకు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాలేదు, వీళ్ళు కూడా రారంటే మేము ప్రతి మీటింగ్కి వస్తున్నాం. ఏ మీటింగ్కి వస్తున్నాం, ఏం మాట్లాడుతున్నాం? వచ్చి ఏ కౌన్సిలర్కైనా అడిగిన దానికి ఒక్కదాన భరోసా ఇచ్చావా? కాబట్టి ఎమ్మెల్యే గారు ఈ వారం మాట్లాడడం చాలా బాధాకరం. అది ఈరోజు మీకు పూర్తిగా రాజ్యాంగం పట్ల గౌరవం లేదని, మహిళల పట్ల గౌరవం లేదని, ప్రజాప్రతినిధుల పట్ల గౌరవం లేదని ప్రూఫ్ అయింది ఈరోజు. ఏ రోజు మాట్లాడినా ఏమైనా అయ్యింది? ఇంతకన్నా ప్రూఫ్ ఇంకేం కావాలా? మీరు కూర్చున్న మీటింగ్లో ఆడ ఎవరు కూర్చున్నారు, ఎవరున్నారు, ఎవరేం పక్కన ఏం చేస్తున్నారు మొత్తం వీడియోలు చూపిస్తున్నాయి. ఆ వీడియోలు మీకు అర్థం కాలా? మనం ఎవరు మొహం పెట్టుకోవాలి? ఇక్కడ ఈ పాలకవర్గం ఉండాలి, ఈ పాలకవర్గం సభ్యులు ఉన్నారు, వైస్ చైర్మన్ ఉన్నారు, చైర్మన్ ఉండాలి. ఇంతమంది ఉండంగా మనం ఎవరు పక్కన మొహం పెట్టుకోవాలా అని మీకు తెలియదా? అధికారులు సలహా ఇచ్చేది మీకు తెలియదా? అధికారులు మీ అధికారంలో ఉన్నారు, అధికారులు మీ కనుసన్నల్లో పనిచేస్తున్నారు, వాళ్ళు చెప్పేది తెలియదా? ప్రోటోకాల్ పాటించండి. ప్రోటోకాల్ అనేది లేకపోతే మిమ్మల్ని ఎందుకు ప్రతి ఒక్కరు ఎమ్మెల్యే పిలుస్తున్నారు? ప్రోటోకాల్ వల్లే కదా. ఆ ప్రోటోకాల్ మీరు గుర్తించకపోతే మరి మీకు ఏం తెలిసి మీరు మమ్మల్ని విమర్శిస్తున్నారు? మేము ఆయన వస్తున్నామని రాకుండా మేము లేచి వెళ్తా అంటాడు. అంతకన్నా ప్రూఫ్ ఇంకేం కావాలా? మేము వచ్చి కూర్చోడు ఆయన ముందు, ఆయన వస్తున్నాడు, మేమందరం ఆయన నమస్కారం పెడుతున్నాము, మమ్మల్ని చూసినాడు. అప్పుడేం తెలదు ఆయనకి పాలకవర్గం ఉండాలి, వాళ్ళు పిలవండి చెప్పేది తెలియదా? మేము చెప్పాలి అదే. అధికారులు చెప్పేది తెలియదా? అధికారులు మీ కనుసన్నలో పనిచేస్తున్నారు, మీ మాట కాకుండా ప్రతిపక్షంగా పనిచేస్తారా? ఆ మాదిరి మీరు అధికారుల్ని మీరు మభ్యపెట్టి, అధికారులు దబాయించి భయపెట్టి వాళ్ళ పిలబాక వీళ్ళ పిలబాక అని మీరు దబాయించి మమ్మల్ని పిలవకుండా చేశారేమో మాకు అనుమానం వస్తుంది. లేకపోతే అధికారులు ఎందుకు పిలవడం మమ్మల్ని? ఆ కార్యక్రమం జరిగింది అక్కడ. ఆడ ప్రోటోకాల్ ప్రకారం సక్రమంగా ఆడ పాటించేశారు. ఆడ అధికారులతో ప్రజాప్రతినిధులతో ఏ విధంగా మేము మెలిగినాము, ఏ విధంగా కార్యక్రమం చేశాము అనేది అధికారులు తెలుసు కదా. ఇక్కడికి వచ్చే కానీ అధికారులు మమ్మల్ని పక్కన పెట్టి మమ్మల్ని అవమానం చేస్తారు. ఆడుండే ప్రోటోకాల్ ఏం లేకుండా పోతుంది.
మీరేమైనా మున్సిపాలిటీ గ్రౌండ్ పక్కకు పోయి వేరే దగ్గర ప్రోగ్రామ్ చేసుకున్నారా? ఆడికైనా మేమేమైనా వచ్చినామా? మీరు మున్సిపాలిటీకి వచ్చి మమ్మల్ని గౌరవించాల్సింది పోయి మమ్మల్ని అవమానపరిచిపోతారా? ఇది కరెక్ట్ కాదు. మీరు చేయటం ఈ పద్ధతి మంచిది కాదు. ప్రజా పద్ధతిని గౌరవించి నేర్చుకోండి. మహిళలు ఎంతమంది సగం మంది మహిళలు ఉన్నారు. ఒక్క మహిళల గౌరవం ఉండదా మీకు? ఒక్క మహిళనే పిలిచి కూర్చోండమ్మా అని అన్నారా? పోనీ కమిషనర్ పిలిపించారా? లేదా ఇంకో అధికారులు పిలిపించారా? రావటం మొత్తం అసలు మీరు కూర్చుంటే మేము ఆ సీటు కావాలి, మేము ఆడ కూర్చోవాలి కాదు. రాజ్యాంగంలో మాకున్న హక్కుని మీరు హరిస్తున్నారు. రాజ్యాంగంలో ఉన్న హక్కులు మేము కరెక్ట్గా పొందలేకపోతున్నాము అని మా బాధ. కాబట్టి ఇంక మీద కూడా సరే ఇలాంటివి ఏమీ లేకుండా ఎమ్మెల్యే గారు వెంకటగిరి అభివృద్ధి కోసం దృష్టి పెట్టి వెంకటగిరి అభివృద్ధి చేయాలి కానీ మమ్మల్ని విమర్శిస్తే ఆయనకి మంచిది రాదు, మంచి జరగదు, ప్రజలు విశ్వసించరు, ప్రజలు మిమ్మల్ని చీకొడతారు తప్పితే మీ ఇంకేమి చెప్పరు. ఇద్దరు లేస్తే కౌన్సిల్ మీద మాట్లాడు. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు సెలవు తీసుకుంటున్నాను నేను. ఇప్పుడు మా మాట.